హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో మీకు తలకి మంచి హెయిర్ ప్యాక్ని అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. ఇండిగో పౌడర్ పెట్టుకుంటున్న వారు చాలామందికి తల అనేది దురద పుడుతుంది అంటున్నారు. అంటే ఇండిగో పౌడరు వాళ్ళకి పడట్లేదనమాట. అట్లా పడలేని వాళ్ళ కోసమని, అట్లాగే నేను తెల్ల జుట్టు ఉన్నవారికి జుట్టు నల్లబడడం కోసం హెయిర్ ప్యాక్ని తయారు చేసి చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి, బాగా అర్థమవుతుంది చెప్పేది కూడా. మధ్య మధ్యలో చిన్న చిన్న టిప్స్ కూడా నేను చెప్తూ ఉంటాను. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. మీకు నేను హెన్నా పెట్టకముందు హెయిర్ అనేది చూపిస్తున్నానండి. ఈ విధంగా అయితే ఉందన్నమాట. స్టార్టింగ్ నుంచి వైట్ హెయిర్ ఉంది. హెన్నా పెట్టిన తర్వాత హెయిర్ కూడా చూపిస్తున్నాను. బిఫోర్ ఆఫ్టర్ కూడా హెయిర్ మీకు నేను చూపిస్తున్నానండి. ఇక్కడ నేను వేపాకు చూపిస్తున్నానండి. వేపాకు వచ్చేసి చిగుళ్ళు తీసుకోవాలి, అంటే ముదురాకులు తీసుకోవద్దండి, వాటి నుంచి బాగా పిప్పి కింద వచ్చేస్తుంది. ఇదైతే సాఫ్ట్గా అయితే ఉంటుంది. ఆకు నలిగిన తర్వాత చక్కగా మెత్తగా అనేది మనకి తయారవుతుంది అనమాట. ముదురాకులు అయితే తీసుకోవద్దు, ఇట్లా చిగుళ్ళు ఉన్నవి తీసుకోండి. చక్కగా ఒక మిక్స్ జార్ తీసేసుకుని రెండు గుప్పుల ఆకు వరకు మిక్స్ జార్లో యాడ్ చేసేసుకోండి. మనం ఈ వేపాకు వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇండిగో వాడే వాళ్ళకి దురద అనేది రాదండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. డాండ్రఫ్ కూడా ఉండదు ఈ వేపాకు వేసుకోవడం వల్ల. మరీ ఎక్కువ కూడా వేసుకోవద్దు, ఒక రెండు గుప్పిళ్ళ వరకు వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి అలోవెరా ఫ్రెష్ది కూడా ఇట్లాగా చిన్న చిన్న ముక్కలు తీసేసుకోండి. ఒక రెండు అంగుళాల వరకు చిన్న చిన్న ముక్కలుగా తీసేసుకుంటే సరిపోతుంది. ఇది ఎక్కువేమీ అవసరం లేదనమాట. ఈ విధంగా ముక్కలు తీసేసుకోండి. ఇది కూడా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే జుట్టు సాఫ్ట్గా అనేది ఉంటుంది. వేపాకు వల్ల అలోవెరా వల్ల కూడా దురద అనేది ఉండదండి. ఇండిగో మనకి బాగా వర్క్ అవుతుందనమాట. చాలామంది అంటున్నారు ఇండిగో వల్ల దురద వస్తుంది, ఇది మానేసాము అనేసి. మానకుండా ఈ విధంగా మీరు ట్రై చేయండి, మంచి ఫలితం అనేది మీరు చూస్తారనమాట. ఈ అలోవెరా ముక్కలను కూడా ఇందులో వేసేసుకుని గ్రైండ్ చేసేసుకోండి. మెత్తటి పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకోవాల్సి వస్తుంది. మెయిన్ డాండ్రఫ్ ఉండదు, అట్లాగే పేలు ఉన్నా సరే పేలు కూడా పోతాయండి. చాలా బాగా వర్క్ అవుతుంది. మీకు కావాలంటే డైరెక్ట్గా పేస్ట్ని ఇట్లానే వేసేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. నేనైతే ఫిల్టర్ చేసేసుకుంటాను, ఒక క్లాత్లో వేసేసుకుని వాటర్ అనేది తీసేసుకుంటున్నాను అనమాట. డైరెక్ట్గా వేసుకుంటే కొంచెం తలకి పిప్పిలాగా ఉంటుంది తల స్నానం చేసిన తర్వాత, అంతే, అంతకన్నా ఇబ్బంది అనేది ఏమీ ఉండదండి. అట్లా ఉన్నా కూడా తొందరగానే వదిలిపోతుంది అనమాట తల ఆరిన తర్వాత. ఈ విధంగా జ్యూస్ అనేది తీసేసుకోండి. ఇట్లా తీసుకుని ఇండిగో పౌడర్లో మీరు కలుపుకోవడం వల్ల హెయిర్ కూడా చాలా బాగుంటుంది. మీకు మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారు.
ఇండిగో పౌడరు ఇబ్బంది పడేవారు, అంటే దురద వచ్చి ఇబ్బంది పడేవారు ఈ విధంగా తయారు చేసుకోండి. ఇక్కడ మీకు నేను బీట్రూట్ అట్లాగే మందార పువ్వుల్ని చూపిస్తున్నానండి. ఇవి చక్కగా ఇవి ఎండబెట్టేసుకోవాలి. అంటే క్రిస్పీగా అయ్యేంత వరకు మంచి ఎండలో ఒక రెండు మూడు రోజుల వరకు ఎండబెట్టుకుంటే ఈ విధంగా తయారవుతాయి అన్నమాట. నేను ఆల్రెడీ ఇది వీడియో అయితే పోస్ట్ పెట్టానండి, ఛానల్లో ఉంది. చిన్న క్లిప్ నేను వీడియో క్లిప్ తీసి దీనికి యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది ఇట్లా తయారు చేసుకున్నట్లయితే మనకి ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉంటుంది. ఇది పాడవదు, బూజు రావడము, స్మెల్ మారిపోవడం లేదా దీని యూజ్ లేకపోవడం అనేది ఏమీ ఉండదు. చక్కగా మనం ఇలా తయారు చేసేసుకుని రెండు మూడు నెలలు సరిపడగా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇది చాలా రకాలుగా యూజ్ అవుతుందండి, ఒక్క రకంగా అనేది కాదు. ఆయిల్కి యూజ్ చేసుకోవచ్చు, ప్యాక్లో వేసుకోవచ్చు, చాలా రకాలుగా హెల్ప్ అవుతుందన్నమాట. చక్కగా ఈ విధంగా గ్రైండర్ చేసేసుకుని ఒక గాజు బాటిల్లో వేసుకుని మీరు స్టోర్ చేసుకోండి. ఉన్నప్పుడు ఈ విధంగా చేసుకుని మనం స్టోర్ చేసుకుంటే అస్తమాను చేసుకునే పని అనేది ఉండదన్నమాట. మంచిగా హెల్ప్ అవుతుందండి. బీట్రూట్ వల్ల కూడా జుట్టు నల్లబడుతుంది, మందార పువ్వుల వల్ల జుట్టు నల్లబడుతుంది, ఊడకుండా ఉంటుంది. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా రకాల hair packs and hair oil చాలా రకాలైతే చేశానండి. నెక్స్ట్ వచ్చి వెంటనే మీకు ఇమీడియట్గా బ్లాక్ కలర్ వచ్చే హెయిర్ ప్యాక్స్ కూడా ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఆటోమేటిక్గా అన్నీ డిస్ప్లే అవుతూ ఉంటాయి. చూడండి, ఈ పౌడర్ నేను ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నాను. రెండు టేబుల్ స్పూన్స్ అనే కాదు, జుట్టు ఎక్కువ ఉంటే మీరు ఎక్కువైనా సరే యాడ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇక్కడ నేను ఇండిగో పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇండిగో పౌడరు మన జుట్టు ఎంత ఉందో, అంటే చిన్న జుట్టు ఉన్నవారికి తక్కువ పడుతుంది కదా, అట్లా చూసి దాన్ని బట్టి మీరు ఇండిగో పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఇందులోనే కలిపేసుకోండి. ఇది నానబెట్టుకోవాలని ఏమీ లేదండి. చక్కగా ఈ విధంగా కలిపేసుకుని తలకి అనేది అప్లై చేసేసుకోవచ్చు. జుట్టు చక్కగా నల్లగా నిగనిగలాడుతుంది, మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది మీకే. మీరు ప్యాక్ పెట్టుకున్న రోజు నార్మల్ వాటర్తో కడిగేసుకుని నెక్స్ట్ డే షాంపూ అనేది చేసుకోండి. చక్కగా ఈ విధంగా కుదుళ్ళకి బాగా అప్లై చేసేసుకుని ఫైనల్గా ప్యాక్ను కూడా వేసేసుకోండి. ప్యాక్ వేసుకున్న తర్వాత ఒక రెండు గంటల పాటు అట్లానే వదిలేసేయండి. రెండు గంటల తర్వాత నార్మల్ వాటర్ తోటి చక్కగా కడిగేసుకుని నెక్స్ట్ డే మీరు షాంపూ చేసుకున్నా షీకా చేసుకున్నా సరే తర్వాత రోజు అప్లై చేసేసుకోండి. మీరు అదే రోజు ఈవినింగ్ లేదా పెట్టుకున్నా మార్నింగ్ పెట్టుకున్నా సరే తల ఆరిన తర్వాత చక్కగా కొబ్బరి నూనె అనేది ఆయిల్ అప్లై చేసేసుకుని తల స్నానం చేసినట్లయితే మరుసటి రోజు జుట్టు చాలా బాగుంటుంది, కండిషనర్గా ఉంటుంది, అట్లాగే మెత్తగా ఉంటుందండి. జుట్టు అనేది ఊడకుండా మంచిగా మనకి హెల్ప్ అవుతుంది. అలోవెరా నెక్స్ట్ వచ్చేసి మనం వేపాకు వేసాం కదా, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు, ఒక టేబుల్ స్పూన్ వరకు కలంజి గింజల్ని యాడ్ చేసుకోండి. ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసేసుకుని చక్కగా ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోండి. అంటే బాగా నలుపు రంగు వచ్చేంత వరకు, కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా వేయించుకోండి. నెక్స్ట్ ఇందులో నేను ఒక గుప్పెడు మందార పువ్వులను కూడా యాడ్ చేస్తున్నాను. అంటే ఎండబెట్టి స్టోర్ చేసుకున్న మందార పువ్వులండి ఇవి.
పచ్చి ఉన్నా సరే వేసుకుని ఈ విధంగా చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇవి కూడా మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ శాతం ఆయిల్లో డైరెక్ట్గా వేసేసి ఆయిల్ అనేది మరిగిస్తూ ఉంటారు. అలా కాకుండా మీరు ఇలా తయారు చేసి చూడండి, జుట్టు అనేది చాలా బాగుంటుందన్నమాట. చూడండి, క్రిస్పీగా అయితే తయారైనవి. ఆయిల్ వేసేసి ఎక్కువసేపు మరిగించడం వల్ల ఆయిల్లో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ ఆవిరైపోతాయండి. అందుకని జుట్టు మనకి ఊడడం కూడా ఎక్కువ అవుతుంది. ఈ విధంగా తయారు చేస్తే మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా ముందు ఫ్రై చేసేసుకోండి, తర్వాత ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక వంద గ్రాముల వరకు కొబ్బరి నూనె యాడ్ చేస్తున్నాను. తక్కువ మోతాదులో చేసుకుని ట్రై చేయండి. ఒక టెన్ డేస్ మీరు ఇట్లా యూజ్ చేసిన తర్వాత దీని ఉపయోగం ఎట్లా ఉందో చూసి అప్పుడు మీరు ఎక్కువ అనేది తయారు చేసుకోండి. చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. ఒక గ్లాస్ అంటే వంద గ్రాముల వరకు కొబ్బరి నూనె వేసాను. అట్లాగే అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు పప్పు నూనె వేస్తున్నానండి. నువ్వుల నూనెని యాడ్ చేస్తున్నాను. ఇది కూడా వేసుకుని ఎక్కువసేపు ఏమీ మరిగించిన అవసరం లేదు, లైట్గా వేడైతే సరిపోతుంది అనమాట. ఆ ఫ్లేవర్ అనేది మనకి తెలుస్తుంది. అంతవరకు ఉంచితే, అంటే ఐదు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. కచ్చాపచ్చాగా దంచిన లవంగాల్ని ఒక పది వరకు తీసుకుని ఇందులో యాడ్ చేసుకోండి. ఇట్లా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. అట్లాగే తల దురద అట్లా ఏమీ ఉండదండి. జుట్టు ఎదుగుదలకి లవంగాలు చాలా బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని చక్కగా ఒక క్లాత్లో వేసేసుకుని మీరు ఫిల్టర్ చేసేసుకోవచ్చు. మీరు ఫస్ట్ ఈ విధంగా తయారు చేసుకుని, అంటే తక్కువ క్వాంటిటీతో తయారు చేసుకుని మీరు యూస్ చేయండి. అప్పుడు మీకు రిజల్ట్ మంచిగా అయితే ఉంటుంది. మీకు నచ్చిన తర్వాత ఎక్కువ మోతాదులో చేసుకుని స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇది ఎట్లాంటి బ్యాడ్ స్మెల్ కూడా రాదండి, చాలా బాగుంటుంది ఆయిల్ కూడా. మన ఛానల్లో చాలా రకాల ఆయిల్స్ కూడా ఉన్నాయి, అట్లాగే హెయిర్ ప్యాక్స్ కూడా ఉన్నాయండి. మీకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే మీకు అన్నీ వస్తాయి. మీకు నచ్చిన వీడియోని క్లిక్ చేసి మీరు చూడొచ్చు అనమాట. ఈ విధంగా అయితే ఆయిల్ మనకి తయారైందండి. ఇది డైరెక్ట్గా అప్లై చేసేసుకుని అట్లానే ఉంచేసుకోవచ్చు. మాకు ఆయిల్ అలవాటు లేదు అనుకుంటే మీరు తలస్నానం కూడా చేసేసేయచ్చండి. ఒక రెండు గంటలైనా తలపైన ఉంచుకుని తలస్నానం చేసేయచ్చు. నెక్స్ట్ ఇంకొకటి, తలనొప్పి ఎక్కువగా ఉన్నవారు ఇది లైట్గా గోరువెచ్చగా చేసుకుని తలకి మర్దన చేసేసుకోండి. తలనొప్పి అనేది చాలా తొందరగా తగ్గుతుంది అన్నమాట. చాలా రిలాక్స్ అవుతాము. అట్లా తలపైన అప్లై చేసుకుని గోరువెచ్చగా ఆయిల్ అనేది చేసుకుని తలపైన అప్లై చేసుకుని నుదుటిపైన క్లాత్ని తడి చేసుకుని నుదుటిపైన వేసుకున్నట్లయితే తలనొప్పి చాలా ఫాస్ట్గా తగ్గుతుందండి. ఆయిల్ కూడా నేను పక్క రోజు అయితే తలకి పెట్టేసుకుంటున్నాను అనమాట. మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. జుట్టు కూడా మనకి నల్లగా నిగనిగలాడుతూ ఉంటుందన్నమాట. మంచి రిజల్ట్ వస్తుందండి ఆయిల్ వల్ల కూడా.
ఆయిల్ అనేది ఎక్కువ మరిగించకూడదు. మరిగించడం వల్ల ఆయిల్లో ఉండే ప్రాపర్టీస్ అన్నీ పోతాయి. ఐదు నిమిషాలకు మించి ఆయిల్ పొయ్యి మీద అనేది ఉండొద్దు. చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. మెంతులు, కలోంజి గింజలు, కరివేపాకు జుట్టుకి చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. అట్లాగే మందార పువ్వులు ఫ్రెష్గా ఉన్నా సరే యాడ్ చేసుకోండి. జుట్టు అనేది ఊడకుండా చక్కగా సాఫ్ట్గా అండ్ సిల్కీగా తయారవుతుందనమాట. చాలా బాగుంటుంది జుట్టు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.